Hi friends, welcome to Bhavani_foods. ఈరోజు మనం సింపుల్గా ఎగ్ నూడిల్స్ ఇంట్లో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బాండీ పెట్టిన తర్వాత బాండీ నిండా నీళ్ళు పోసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి 2 పీసుల నూడిల్స్ వేసి బాగా ఉడకనివ్వాలి. ఒక 70% దాకా ఉడికిన తర్వాత నూడిల్స్ని తీసేసి ఒక గిన్నెలో చన్నీళ్ళు పెట్టుకొని ఈ నూడిల్స్ని అంతా ఇందులో వేసేసి వేడి లేకుండా బాగా చల్లగా కడుక్కోవాలి. బాగా చల్లగా అయిన తర్వాత ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఇందులో ఒక చిల్లులు గిన్నె పెట్టి నూడిల్స్ మొత్తం నీళ్ళు లేకుండా వడగట్టుకోవాలి. నీళ్ళనే ఉండకుండా వడబోసేసుకుంటే ఇప్పుడు నూడిల్స్ మనకి అంటుకోకుండా వస్తాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టిన తర్వాత అందులో ఆయిల్ వేసి ఒక 4 గుడ్లు బాగా బీట్ చేసుకొని బాండీలో వేసేసిన తర్వాత ఇది పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలి, వేయించుకోవాలి. పెద్ద పెద్ద ముక్కల్లా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాండీలో ఎగ్ పీసెస్ అన్నీ పక్కకు పెట్టుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక 2 నిమిషాలు హైలో పెట్టి బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న నూడిల్స్ వేసేసి ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. హైలో పెట్టి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టేసి ఇందులో తగినంత ఉప్పు, తగినంత కారం, కొంచెం గరం మసాలా వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడు హైలో పెట్టుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో సాసెస్ వేసుకుందాం. ఒక స్పూను వెనిగర్ వేసుకోవాలి, ఒక స్పూను సోయా సాస్ వేసుకోవాలి, 2 స్పూన్లు టమాటా కెచప్ వేసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 2 నిమిషాలు బాగా కలుపుకుంటే అంతే ఫ్రెండ్స్, మన yummy yummy egg noodles ready. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Bye friends.